China super పవర్గా ఎదుగుతూ అగ్రదేశాలకి సవాల్ విసురుతోంది. ప్రపంచ ఆయుధ మార్కెట్లో పెద్ద భాగస్వామిగా మారాలని చాలా కాలంగా కలలుగంటున్న చైనా భూమిని కేవలం మూడు గంటల్లో చుట్టేసేలా ఓ హైపర్సోనిక్ విమానాన్ని తయారు చేస్తోంది. ప్రస్తుతం ఫ్రాన్స్, అమెరికా, ఇజ్రాయెల్ వంటి దేశాలు ఆధిపత్యం చేస్తున్నాయి. కానీ టెక్నాలజీ అభివృద్ధి విషయంలో చైనా ఈ విమానంతో శక్తివంతమైన పోటీదారుగా ఎదగనుంది. హైపర్సోనిక్ విమానాన్ని బీజింగ్లో ఉన్న లింగ్ కాంగ్ టియాన్ షింగ్ టెక్నాలజీ కంపెనీ అభివృద్ధి చేస్తోంది. ఈ కంపెనీ తన యూన్షింగ్ ప్రోటోటైప్ విమానాన్ని విజయవంతంగా పరీక్షించింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి ఇది వాణిజ్య విమానంగా ప్రారంభించడానికి సిద్ధమవుతోంది. ఈ హైపర్సోనిక్ విమానం వేగం గంటకు తొమ్మిది వేల కిలోమీటర్ల వేగం ఉంటుంది. ఇది రిటైర్ అయిన కాంకోర్డ్ విమానానికి సమానమైన వేగం. కాంకోర్డ్ విమానం రెండు వేల నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. చైనాకు చెందిన ఈ హైపర్సోనిక్ విమానం లండన్ నుంచి న్యూయార్క్ వరకు కేవలం ఒకటిన్నర నుంచి రెండు గంటల్లో ప్రయాణించగలదని అనేక మీడియా నివేదికలు చెబుతున్నాయి. రెడ్ డ్రాగన్ ప్రోగ్రాం ఈ టెక్నాలజీ అభివృద్ధికి భారీగా పెట్టుబడులు పెట్టినట్టు సమాచారం. చైనా ప్రత్యేకంగా ప్రపంచంలో అతిపెద్ద ఎగుమతిదారుగా గత కొంతకాలంగా నిలుస్తోంది. ప్రపంచ మార్కెట్లో ముడి పదార్థాలు తయారు చేసి వస్తువులు అందిస్తున్నది. పాకిస్తాన్ వంటి అనేక దేశాలు అత్యవసర వైద్య సరఫరాలు, ప్రతినిత్యం వస్తువుల కోసం చైనా మీద ఆధారపడి ఉన్నాయి. దాంతో ఈ విమానంతో ముడి పదార్థాలను తక్కువ టైంలో డెలివరీ చేసే వెసులుబాటు ఉండనుంది.